వీరు కె వెంకట్రావు గారు, భవానీపురం రైతు బజార్ దగ్గర ఉంటారు.
భవానీపురం. అవునండి. రైతు బజార్ రోడ్డు. అవునండి.
వీరు మొన్న వచ్చినటువంటి ఘోర తుఫాన్లో ఇంచుమించుగా ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మునగడం జరిగింది.
అవునండి. మూడోళ్ళు మంచాలు గించాలు డ్యామేజ్ అన్నీ అయిపోయినాయి.
మొత్తం ఇల్లంతా మునగటం జరిగిపోయింది.
హ్మ్. అవును.
ఇంచుమించుగా ఒక 5 రోజుల పాటు పూర్తిగా నీళ్ళల్లో ఉండటం జరిగింది.
అవునండి. నీళ్ళలో ఉన్నాం. అవును.
ఒక్కసారి వాళ్ళ పాదాలను చూస్తే ఆ పాదాలు కూడా ఇన్ఫెక్షన్ గురి కాబడ్డాయి.
అవును.
ఆ పాదాలు కూడా స్కిన్ అనేది ఏ విధంగా ఉందో కూడా చూద్దాం. సార్, కొద్ది పాదాలు ఇవన్నీ కూడా స్కిన్ మొన్న వచ్చిన సైక్లోన్లో ఉన్నటువంటి ఆ వాటర్ ఇంట్లోకి రావటం వల్ల ఆ నీటి ప్రభావం చేత ఈ రెండు కాళ్ళు కూడా స్కిన్ దానివల్ల స్కిన్ డిసీజ్ లాగా ఇబ్బందులు గురైంది.
పాపు.
ఇంత ప్రమాదకరమైనటువంటి డిసీజ్ ఉన్నటువంటి వాటర్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాల వయసు ఉన్నప్పటికీ కూడా అలాంటి ప్రమాదభరితమైనటువంటి వాటర్లో ప్రయాణం చేసి ఇంచుమించుగా అందరి దగ్గరికి వెళ్ళినట్టుగా మనకు వార్తా సాధనం ద్వారా తెలియవచ్చింది. ఆయనకి ఆల్రెడీ కూడా కొంత స్కిన్ ఎఫెక్ట్ ఉన్నటువంటి బాడీ చంద్రబాబు నాయుడు గారు. ఒక విధంగా ఆరోగ్యం సహకరించినా సహకరించకపోయినా వయసు మీద పడినా కూడా ప్రత్యక్షంగా వారు వరద ఎఫెక్టెడ్ ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి వెంకట్రావు గారు వారి అనుభూతిని అడిగి తెలుసుకుందాం. సార్, మీకు చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గర రావటం కానీ, ప్రభుత్వ పరంగా మీకు సహాయాలు అందటం కానీ, అలానే ప్రభుత్వ పరంగా మీకు ఆహారం కానీ, లేదా రైస్ కానీ, లేదా యంత్రాంగం మొత్తం కూడా మీకు ఏదైనా సహకరించిందా?
ఆ! ఆ!
ఏ విధంగా మీ మీ అనుభూతిని తెలియచేయండి.
చాలా బాగా చూశారండి. స్టాఫ్ మటుకు అస్సలు ఫుడ్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, పాలు కానీ విపరీతంగా ఒక్క ట్రాక్టర్ కాదు 4, 5 ట్రాక్టర్ల ద్వారా వచ్చిందండి. అసలు దేనికి ఇబ్బంది లేదు. చాలా బాగా చూశాడండి ఆయన. నిజంగా చెప్పాలంటే దేవుడితో సమానం. అదే వాడైతే మేము చచ్చిపోయేవాళ్ళం ఈ పాటికి ఇంట్లో. మంచిలు కూడా ఇచ్చేవాడు కాదు.
వాడంటే ఎవరండి?
జగన్ అండి.
జగన్ గారు.
ఆ! చచ్చిపోయేవాళ్ళం, నిండా మునిగిపోయేవాళ్ళం మాట అండి.
చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గరికి ఏమైనా వచ్చారా?
ఆయన రాలేదు. స్టాఫ్ వచ్చారండి. చాలామంది స్టాఫ్ తిరుగుతూనే ఉన్నారు అందరూ.
స్టాఫ్ వచ్చారు.
24 గంటలు మందుల గురించి కానీ ఏం కావాలో, ఏం కావాలో, ఏం కావాలో అన్నీ తిరుగుతూనే ఉన్నారు.
మీకు మందుల ఏర్పాటు ఇచ్చారు.
ఆ తర్వాత మొన్న ఇచ్చారండి. ఇంటికొచ్చే కిట్ ఒకటి ఇచ్చారు. నాకేమో రోడ్డు మీద వాళ్ళ సెంటర్‌లో కొన్ని కొన్ని మొబైల్ వ్యాన్ పెట్టారు. దాంట్లో ఆయింట్మెంట్స్ ఇయన్నీ కూడా ఇచ్చారు నాకు. అవి కూడా వాడాను. అవి వాడబట్టిగా కొంచెం కంట్రోల్‌కొచ్చింది ప్రస్తుతానికి.
మీకు రైస్ అలాంటివి ఏమైనా ఇవ్వడం జరిగిందా?
ఆ! ఇచ్చారండి.
దుప్పట్లు కానీ, 25 కిలోల రైస్.
25 కేజీలు రైస్ ఇచ్చారు. 25 కిలోలు రైస్ ఇచ్చారు. కేజీ పంచదార, కేజీ ఆయిలు, 2 కేజీలు ఉల్లిపాయలు, 2 కేజీలు బంగాళదుంపలు, 10 యాపిల్స్.
అలానే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రతి ఇంటిని కూడా నేను పెద్ద కొడుకుగా ఆదుకుంటానని, ప్రతి ఇంటిని కూడా శుభ్రం చేస్తానని ఫైర్ ఇంజిన్ ద్వారా.
బాగా ఆ ఫైర్ ఇంజిన్లు వచ్చాయి కానివ్వండి, ఉన్న సామాన్లు కొంచెం పాడవుతామనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తామని చెప్పారు. కాకపోతే అప్పటికి ఎక్కడ పడితే అక్కడ చాలా కంజెస్టెడ్గా ఉంది. ఆ ఉన్న సామాన్లు కూడా తడిసిపోతాయనే ఉద్దేశంతో చాలామంది చేయించుకున్నారు.
అంటే నాకు తెలిసి అనేక వరదలు చూశాను.
అవును. అవును.
ఎప్పుడు కూడా వరద ముంపు అయిన తర్వాత ఎవరిల్లు వాళ్ళే శుభ్రం చేసుకునేవాళ్ళు. ఒక ప్రభుత్వం తరపున ఇంచుమించుగా 250 పైచిలకు ఫైర్ ఇంజన్లు పెట్టి నేను ఇంటి పెద్ద కొడుకుగా నేనే శుభ్రం చేస్తానని చెప్పి రావటం అనేది ఇంతవరకు నేను చూడలేదు.
చేసుకున్నారు. వచ్చారు వీళ్ళు. అవును. వచ్చాయండి. తిరుగుతూనే ఉన్నాయి. వచ్చాయి, చాలా వచ్చినాయి ఫైర్ ఇంజిన్లు అయితే.
చాలా వచ్చినాయి.
అంటే మేమే కొంచెం ఇంకా కొంచెం కొంచెం సామాన్లు ఉన్నాయి కదండి, అవి తడిసిపోతే ఉద్దేశంతో మేమే శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం. వాళ్ళు ఏం లేదండి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తామని చెప్పారు. మా ముందే తిరుగుతూనే ఉన్నారు.
చూశారు కదా, వీరు వెంకట్రావు గారు, వీరు ఇంచుమించుగా పెద్ద వయసు ఉండి 73 ఏళ్ళు అంటే ఇంచుమించు చంద్రబాబు నాయుడు గారు వీరి వయసు.
నాకు 73 ఏళ్ళు అండి.
ఏ విధంగా మొన్న వచ్చినటువంటి వరద ఎఫెక్ట్లో పాల్గొన్న ఇబ్బంది పడ్డారో చూస్తూ వారికి మోకాలు కూడా ఆపరేషన్ చేయడం జరిగింది.
ఫెయిల్ అయ్యిందండి.
ఈ ఆపరేషన్ అనేది విజయవాడలో చేయటం వల్ల మోకాలు చిప్ప ఆపరేషన్ అనేది విజయవాడలో చేయడం జరిగింది. అది అన్ఫార్చునేట్లీ అది ఫెయిల్యూర్ కావటం, దాని మీద న్యాయస్థానాన్ని ఆశ్రయించడం కూడా జరిగింది. ఆ ఫెయిల్యూర్ అనేది డ్యూ టు నెగ్లిజెన్స్ వల్ల జరిగిందని చెప్పి న్యాయస్థానంలో పోరాటం చేస్తున్నారు. ఈ విధంగా కాలు మనం చూసాం కదా, కాలు ఆ విధంగా ఉండి వాటర్లో స్కిన్ డిసీజ్ వచ్చి వరద నీరు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చినప్పటికీ ప్రభుత్వం ఇతోధికంగా చేసిన సహాయం వల్ల మేమైతే ఇక్కడ ఉండగలిగామని చెప్పి వారి మాటల్లో మనం వినడం జరిగింది.
చాలా బాగా చేశారు. ఆయన భగవంతుడితో సమానం అండి చంద్రబాబు నాయుడు.
చూశారు కదా, చంద్రబాబు నాయుడు గారు భగవంతుడు సమానమని, ఎవడు చేయరని.
సమానం, ఎవడో చేయడు.
ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఆంధ్రప్రదేశ్లో చాలా దారుణంగా ఉండేదని, చచ్చిపోయే వాళ్ళని ఆయన తెలియజేస్తున్నారు.
సర్వనాశనం, చచ్చిపోయే వాళ్ళు అందరూ. ఆడు మంచిలు కూడా ఇచ్చేవాడు కాదు.